జగన్ మిర్చి యార్డుకు వెళ్లడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. జగన్ హయాంలో మిర్చి రైతులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖను మొత్తానికే మూసేశారని మండిపడ్డారు. మిర్చి పంటకు తెగుళ్లు వస్తే జగన్ పట్టించుకోలేదని, కనీసం రైతులకు స్ప్రేయర్లు కూడా జగన్ ప్రభుత్వం ఇవ్వలేదని దుయ్యబట్టారు.
మిర్చి రైతుల్ని ఆ నల్ల తామర తెగులు నలిపేసింది. అప్పుడు పోయినావా నువ్వు ముఖ్యమంత్రిగా? నీ మంత్రులు వెళ్ళారా? రైతుల్ని పరామర్శించారా? అట్లీస్ట్ వ్యవసాయ శాఖను నువ్వు మూతేసేసావు. కనీసం ఒక పట్టా, ఒక టార్పాలిన్ పట్టా, ఒక స్ప్రేయర్ ఇవ్వని పరిస్థితి నీ గవర్నమెంట్లో. నువ్వు రైతుల గురించి మాట్లాడటం, నేను నేను ఒకటి స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాను. నీ టైంలో దేశంలో రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. మిర్చికి ఇచ్చిన రేటు రెడ్ చిల్ ఏడు వేల రూపాయలు per quintal, seven thousand rupees. ఇరవై మూడులో కూడా అదే చేసావు నువ్వు. ఈరోజు అక్కడ మిర్చి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు పోతుంది. రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది, రోజుకి నాలుగైదు వందలు పెరుగుతుంది. అయినా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా టెన్ టెన్ ఐటమ్స్ ఇచ్చి వీటిని పరిశీలించి రైతుల కష్టాల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి పంపించారు. రేపు కేంద్ర మంత్రిని కలవబోతున్నారు, ఢిల్లీలో కలవబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ మిర్చి రైతుల్ని ఆ నల్ల తామర తెగులు.